జీవితం ఒక ప్రయాణం లాంటిది. ప్రయాణంలో అందరూ వారి వారి ప్రదేశాలు చేరుకున్నాక నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్ళిపోతారు. కావున మన ప్రయాణాన్ని ఎవరి కోసమో ఆపడం, ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఆలస్యం చేయడం లాంటివి చేయొద్దు. మలుపులు లేని ప్రయాణం, కష్టాలు లేని జీవితం అంత బాగుండదు. అలాగని ప్రయాణమే మలుపులు అయ్యి జీవితమే కష్టాలు అయితే కూడా భరించలేము. అందుకే జీవితమే ఒక ప్రయాణం అన్నాము. తొలిచినుకుతో ఈ యొక్క భూమి పులకించెను, కరిమబ్బుతో ఆకాశం మెరుపుల సవ్వడి చేసెను, పచ్చదనంతో అవని కనువిందు అయ్యెను. ఈ ఆధునిక ప్రపంచంలో అందరూ చాలామంది ఒత్తిడితో జీవిస్తున్నాం. ఈ ఆధునిక ప్రపంచంలో ఎంత ఒత్తిడి ఉన్నా మనం ప్రకృతి ఒడిలోకి పోయి పైరులోకి చూస్తే ఎంత ఒత్తిడి ఉన్నా ఈ ప్రకృతి ఒడిలో చేరుకుంటే ఆ ఒత్తిడి కాస్త చిత్తడి అయ్యి మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అధిక ఆక్సిజన్ తీసుకొని ఆ ప్రకృతి ఒడిలో ఉండడం వల్ల. Thank you.